Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ గులాబ్ జామున్. ఇది ఇన్స్టెంట్ గులాబ్ జామున్. ఒక ప్యాకెట్ తీసుకుని దాన్ని కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇవి ఉండలు ఏమైనా ఉన్నాయేమో అని ఒకసారి మొత్తం ఒకసారి పిండి ఇట్లా వేసుకున్న తర్వాత కలపండి. గులాబ్ జామ్ పౌడర్ని మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. ఒకేసారి పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకొని మొత్తం ముద్దగా చేయాలి. ఇంకొంచెం వాటర్ పోసుకోండి, ఇంకొంచెం పడతాయి. గులాబ్ జామ్కి ఎక్కువ నీళ్ళు పట్టవు, కొంచెం కొంచెం అట్లా వేసుకొని మొత్తం ఇట్లా ఉండలాగా చేసేసుకోండి. దీని మీద ఒక మూత పెట్టేసేసి 15 మినిట్స్ ఉంచుకోండి. ఈ గులాబ్ జాము 200 గ్రాముల గులాబ్ జామ్ పౌడర్కి మనం అరకిలో పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని పాకం రెడీ చేసుకుందాం. ఈ పాకానికి అరకిలో పంచదార పోసుకోవాలి. ఇట్లా అరకిలో పంచదార వేసి దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. పంచదార మునిగేంత వరకు వాటర్ పోసేసుకోండి. ఇది బాగా ఇలా కలిపండి. ఇది ఒక 5 మినిట్స్లో మొత్తం కరిగిపోతుంది, పాకం తయారవుతుంది. ఇప్పుడు 20 మినిట్స్ నానింది పిండి. ఇప్పుడు దీన్ని ఉండలు చేసుకుందాం. దీన్ని ఫస్ట్ కొంచెం నెయ్యి ఇట్లా అప్లై చేసి చిన్న ఉండ ఇలా తీసుకోండి. చిన్న ఉండలే చేసుకోండి. ఇది తీసుకొని దీన్ని ఇట్లా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఇలా రౌండ్స్ చేస్తే పగలకుండా మీకు గులాబ్ జాము నీట్గా వస్తుంది. రౌండ్స్ పగలకుండా బాగా వస్తుంది అనమాట. ఇట్లా బాగా తిప్పి ఉండలన్నీ చేసి పక్కన పెట్టుకోండి. ఇట్లా ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇంకోసారి చూపిస్తాను. దీన్ని ఇలా ప్రెస్ చేసి ఇలా రౌండ్స్ చేస్తే నీట్గా వస్తాయి. అప్పుడు మీకు గులాబ్ జాములు ఎక్కడ పగలకుండా నీట్గా వస్తాయి బౌల్. మా బుజ్జి కోడలి పిల్ల కూడా గులాబ్ జాములు చేసింది, మా అబ్బాయి కూడా చేశాడు. ఇవాళ పిల్లలందరూ కలిసి గులాబ్ జామ్ తయారు చేస్తున్నారు. ఇలా గులాబ్ జాములన్నీ రౌండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని బాండి పెట్టుకొని నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు పాకంలో కొంచెం యాలకుల పౌడర్ కూడా దంచేసేసుకోండి. ఇప్పుడు పాకం ఇంకొంచెం ఇంకొంచెం కరిగితే సరిపోతుంది. ఈ గులాబ్ జాములకి పాకం పంచదార కరిగి కొంచెం జిగటగా వస్తే సరిపోతుంది. ఎక్కువగా తీగ పాకాలు అలాంటివి ఏం అవసరం లేదు. ఇప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా పొయ్యి ఆపేసుకోండి. పంచదార మొత్తం కరిగిపోయింది, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఈ పాకం సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని నూనె వేసుకోండి. గులాబ్ జాములు వేయించేంత సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కింది. దీంట్లో మనం గులాబ్ జామ్ చేసుకున్నవన్నీ వేసేసేసుకోండి. ఇవి సన్న సెగ మీదే వేగనిచ్చుకోవాలి. మరీ ఫుల్ సెగ పెద్ద మంట పెట్టుకోకుండా, మరీ సన్నది కాకుండా మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోనే వచ్చిన తర్వాత తీసేసేయాలి. లోపల కూడా బాగా వేగాలన్నమాట. ఇప్పుడు గులాబ్ జాములు ఇలా వేగిపోయినాయి. దీన్ని మనం పాకంలోకి వేసేసుకోవడమే. ఇలా పాకంలోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇవి కూడా వేసేసుకోండి. రెండో ట్రిప్ కూడా మొత్తం వేగిన తర్వాత ఇవి కూడా పాకంలో వేసుకోండి. ఇవి మంట మీడియం సైజులోనే ఉండి వేయించుకోవాలి, లేకపోతే లోపల ఉడకవు. ఇప్పుడు మొత్తం పాకంలో వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం పాకం రెడీ అయిపోయినట్టే. ఇవి ఈ ఉండలకి మొత్తం జ్యూసీగా పట్టాలంటే పాకము గంట తర్వాత గులాబ్ జాములు బాగా జ్యూస్ పట్టి బాగా రెడీ అయినాయి.
గంట తర్వాత చూడాలి.
ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. గులాబ్ జాము చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ చూసి చూద్దాం.
సూపర్ అత్త. సూపర్ అమ్మా.
ఈ gulab jamun ice cream with gulab jamun కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా గులాబ్ జామ్ విత్ ఐస్ క్రీమ్తో టేస్ట్ సూపర్ ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.